Hello friends, welcome back to our channel. Pakistan కొత్త ప్రభుత్వానికి రష్యాకు మధ్య సంబంధాల బలోపేతానికి గుట్టుచప్పుడు కాకుండా పరస్పరం లేఖల రాయబారం నడిచింది. ఈ విషయాన్ని పెద్దగా ప్రచారం చేయకుండా రెండు దేశాలు వ్యూహాత్మక మౌనం పాటించినట్లు the express Tribune పత్రిక ఆదివారం కథనాన్ని అందించింది. గతంలో షెహబాజ్ షరీఫ్ పాక్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రెండో రోజే అభినందనలు తెలుపుతూ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ లేఖ పంపారు. పేరు వెల్లడించవద్దని కోరిన పాకిస్తాన్ విదేశాంగ శాఖ సీనియర్ అధికారి ఒకరు ఈ విషయాన్ని ధృవీకరించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా అధ్యక్షుడి కార్యాలయం ఉన్న క్రెమ్లిన్ భవనం మాత్రం ఈ లేఖను మీడియా ద్వారా బహిర్గతం చేయడం గమనార్హం. మీ పాలనలో మన దేశాల మధ్య పరస్పరం స్నేహపూర్వక నిర్మాణాత్మక సంబంధాలు ఉన్నత శిఖరాలను చేరాలి. ఆఫ్ఘాన్ సర్దుబాటులో భాగస్వామ్యం, అంతర్జాతీయ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం వంటి అంశాల్లోనూ మనం కలిసి సాగాలని పుతిన్ లేఖలో కోరారు. తనకు శుభాకాంక్షలు పంపిన పుతిన్కు కృతజ్ఞతలు తెలుపుతూ పాకిస్తాన్ ప్రధాని కూడా లేఖ రాశారు. పాకిస్తాన్ ప్రభుత్వం నో ఫ్లై జాబితా నుంచి దేశ ప్రధాని సహా పలువురు ప్రముఖుల పేర్లను ఆదివారం తొలగించింది. రానా సనావుల్లా అధ్యక్షతన గత వారం జరిగిన కేబినెట్ తొలి సమావేశం ఎగ్జిట్ కంట్రోల్ లిస్టును సమీక్షించే ఆదివారం అధికారం అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖకు అప్పగించింది. అనుమతి లేకుండా దేశం జాబితాలో ఉంటాయి. సమీక్ష అనంతరం తీసుకున్న నిర్ణయం మేరకు ప్రధానితో పాటు ఆయన భార్య, అన్న కుమార్తె మరియు మరియం, మాజీ ప్రధాని షహీద్ ఖాకాన్ అబ్బాసీ, ఈయన కుమారుడు అబ్దుల్లా ఖాకాన్, ఆర్థిక మంత్రి మిఫ్తా ఇస్మాయిల్లా పేర్లు జాబితా నుంచి తక్షణం తొలగించారు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఈ జాబితాలో పలువురి పేర్లు చేర్చినట్లు సనావుల్లా మీడియాకు తెలిపారు. ఈ సమీక్ష ద్వారా మరో 3,500 మంది లబ్ధి పొందనున్నట్లు వెల్లడించారు. రష్యా భారత మిత్ర దేశాలు. అందుకే భారత్ యుక్రెయిన్పై రష్యా చేసే యుద్ధం విషయాన్ని సమర్థించడమూ లేదు. ఓటింగ్ విషయాల్లో కూడా భారత్ దూరంగా ఉండిపోయింది. ఈ క్రమంలో రష్యా నుంచి క్రూడాయిల్ దిగుమతి చేసుకోవద్దని కొన్ని దేశాలు ఆంక్షలు విధించాయి. దీనికి కారణం రష్యా యుక్రెయిన్పై చేస్తున్న యుద్ధం. ఈ యుద్ధాన్ని వ్యతిరేకించే దేశాలు, ముఖ్యంగా పశ్చిమాసియా దేశాలు రష్యా నుంచి చమురు కొనవద్దని ఆంక్షలు విధించాయి. కానీ భారత్ మాత్రం రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంది. రష్యా భారత్కు తక్కువ ధరకే చమురు దిగుమతి చేసుకోవడంతో భారత్ 35,000 కోట్ల లబ్ధి చేకూరింది. ఇదిలా ఉంటే భారత్కు తక్కువ ధరకు ఇచ్చినట్లుగానే తమకు కూడా చమురు దిగుమతి చేయాలని పాకిస్తాన్ రష్యాను కోరింది. కానీ రష్యాను పాక్కు షాక్ ఇచ్చింది. కాగా రష్యాలో ప్రధాన ఆదాయ వనరుల్లో చమురు ఒకటి. అపారమైన చమురు నిల్వలు రష్యా సొంతం. ఈ చమురు ఎగుమతులతో రష్యా భారీ ఆదాయాన్ని పొందుతోంది. ఈ క్రమంలో యుక్రెయిన్పై యుద్ధం నేపథ్యంలో రష్యా నుంచి చమురు గ్యాస్ కొనుగోలు చేయకుండా EU దేశాలతో పాటు పలు పాశ్చాత్య దేశాలు రష్యాపై ఆంక్షలు విధించాయి. చమురు దిగుమతులు చేసుకోమంటూ నిర్ణయించాయి. కానీ భారత్ మాత్రం తన మిత్రదేశమైన రష్యాతో పూర్వపు సత్సంబంధాలని కొనసాగిస్తూ వస్తుంది. తన చిరకాల మిత్రదేశం భారత్కు డిస్కౌంట్పై చమురు అందించడానికి రష్యా ముందుకొచ్చింది. అప్పటి నుంచి భారత్ తక్కువ ధరకే ఆయిల్ను దిగుమతి చేసుకుంటుంది. దీనివల్ల భారత్కు ఖర్చు అత్యంత భారీగా తగ్గింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.